Hi అండి, welcome to my channel Spicy Foods. నేనండి మీ దేవిని. ఈరోజు ఆంధ్ర స్పైసీ ఫుడ్లో ఇంకొక రెసిపీతో వచ్చాను. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా కర్రీ అండి. చాలా బాగుంటుంది, టేస్టీగా, కారకారంగా, పుల్ల పుల్లగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఈ టమాటా కర్రీ వచ్చేసి అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీ, రోటీ, పుల్కాకు కూడా సూపర్ కర్రీ అండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో పూర్తిగా చూడండి అండి. చూసి మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి నేను చేసిన విధంగా చేసుకోండి. ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా నూనె వేసుకున్నాను. ఈ నూనె కాగుతున్నప్పుడు నేను ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసుకున్నానండి. ముందుగా నేను ఒక ఐదు ఆరు టమాటాలు తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఈ తాలింపు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసేసుకున్నాను. ఇలా వేగుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు, పసుపు కూడా వేసుకున్నానండి. ఈ టమాటాలు బాగా మగ్గిపోవాలి. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడైతే నేను కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఇది కూడా పచ్చివాసన పోయేలాగా మనము ఫ్రై చేసుకోవాలి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కూరకారం వేసుకుందాము. ఈ కర్రీలోకి కూరకారం అయితే చాలా బాగుంటుంది. మన టేస్ట్ కొలది కారం అండి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను కారం అయితే. కొద్దిగా కారం ఉంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఈ కారం కూడా బాగా వేగాలి కాబట్టి ఇప్పుడు మనం మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే పెరుగు వేసుకుంటున్నాను. పుల్లటి పెరుగు వేసుకోకూడదండి, కొద్దిగా ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి. అంటే రాత్రిపూట మనము కూడబెట్టిన పెరుగు అనమాట. పెరుగు వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. కొంచెం పెరుగులో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి మనకి ఈ కర్రీకి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇంకాసేపు ఉడికించుకొని కొద్దిగా ఉడికిందండి. ఈ లోపల ధనియాలు, జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటున్నాను.
అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ మాత్రం. టమాటా కర్రీ చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం తింటే వదిలిపెట్టరు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను పక్కన చపాతీ కూడా కాలుస్తున్నాను. చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనము సర్వ్ చేసుకుందాము. నేను ఇప్పుడైతే చపాతీలు తీసుకుంటున్నానండి, చపాతీలోకి తిందాం అనుకుంటున్నాను. అలాగే చపాతీలు ముందుగా మనం కర్రీ రెడీ చేసుకున్నాం కదా, టమాటా కర్రీ. చపాతీల్లోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే అల్లం ముక్కలు ఉంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిని చూడండి, మీరే అంటారు చాలా చాలా బాగా నచ్చింది మీకు కూడా. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.